హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం హైటెక్ సిటీకి ఫార్టీ మినిట్ జర్నీలో ఉన్న పటాన్చెరు ఓఆర్ఆర్ దగ్గరలో కేవలం ఎనభై ఎనిమిది లక్షలకి ఒక మంచి హెచ్ఎండిఏ లేఅవుట్లో G plus one independent house తీసుకొచ్చాము. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి twenty nine into thirty one. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే పటాన్చెరు ఓఆర్ఆర్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. పటాన్చెరు బస్ స్టాండ్ ఫైవ్ కేఎం ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పటాన్చెరు ఓఆర్ఆర్ పక్కనే ఉన్న ముత్తంగి అనే ఏరియాలో ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, అంటే ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.